హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ నేను దోశ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది మీతో షేర్ చేస్తున్నాను. 3 గ్లాసుల దొడ్డు బియ్యంకి 1 గ్లాస్ మినపప్పు, కొంచెం శనగపప్పు, కొన్ని మెంతులు వేసి ఒక 5 నుంచి 6 గంటలు నానబెడతాను. దోశ పిండి గ్రైండ్ చేసేటప్పుడు అందులో కొంచెం అన్నం వేసి గ్రైండ్ చేస్తాను. అన్నం వేస్తే దోశ మంచి టెక్స్చర్ అండ్ మంచి కలర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నైట్ పడుకునే ముందే పిండి గ్రైండ్ చేసి పడుకున్నాను. మార్నింగ్ వరకు ఎంత బాగా పులిచిందో చూడండి. ఇప్పుడు ఇందులోంచి నాకు కావాల్సినంత క్వాంటిటీ పిండి తీసుకొని మిగిలిన పిండి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. నేను దోశ పిండిలో దోశలు వేసేటప్పుడే సాల్ట్ వేస్తాను. ఇవాళ మార్నింగ్ పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అండ్ స్నాక్స్లోకి దోశలు వేస్తున్నాను. ఇందులోకి కాంబినేషన్ పల్లి చట్నీ వేస్తున్నాను. పల్లి చట్నీలో కొన్ని పుట్నాలు దోరగా వేయించి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. సేమ్ కడాయిలోనే పల్లీలు కూడా వేయించుతున్నాను. నేను పల్లి చట్నీ వేసేటప్పుడు పల్లీల పొట్టు అస్సలు తీయను. మార్నింగ్ లేట్ అవుతుందని ముందు రోజే ఇవన్నీ వేయించి పెట్టుకుంటాను. ఇలాంటి చిన్న చిన్న పనులన్నీ ముందు రోజే చేసి పెట్టుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ వంట చాలా ఫాస్ట్గా అయిపోతుంది. నేను పల్లి చట్నీ ఎలా చేస్తానంటే పల్లీలు, పుట్నాలు, పచ్చిమిర్చి, చింతపండు, ఆనియన్, కొంచెం అల్లం, సాల్ట్ అండ్ వాటర్ వేసి ఒకసారి గ్రైండ్ చేసి పోపు పెట్టేస్తాను. పల్లి చట్నీ నేను చెప్పిన ప్రాసెస్లో వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ బూస్ట్ డబ్బాలు నాకు కావాల్సిన ఐటమ్స్ అన్ని ట్రాన్స్పరెంట్గా కనిపించడానికి ఇందులో వేసి పెట్టుకుంటాను. ఇవాళ బియ్యం డబ్బాలో బియ్యం అయిపోయి ఉండే ఇంకా డబ్బా అంతా క్లీన్ చేసి కొత్త బ్యాగ్ ఓపెన్ చేసి బియ్యం అయితే డబ్బాలోకి పోసి పెట్టుకుంటున్నాను. మేము 1 ఇయర్కి సరిపోయేలాగా బియ్యం ఒకేసారి వేయించుకుంటాము. మా ఇంట్లో ప్లేస్ సరిపోదు అనేసి బియ్యం బ్యాగ్లని మా మమ్మీ వాళ్ళ ఇంట్లో వేయిస్తాము. ఇప్పుడు నేను డబ్బాలో పోసిన బ్యాగు ఈసారి పండించిన బియ్యమే. ఇవి ఇంకా కొంచెం మక్కాలి, అన్నం కొంచెం మెత్తగా అవుతుంది. ఇప్పుడు ఈ డబ్బాలో సగం పోసి మిగిలిన బ్యాగ్ పక్కకు పెట్టేస్తాను. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు బట్ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే నాకు సపోర్ట్ చేసినట్టు. మీకు నా వీడియోస్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. పిల్లలు స్కూల్కి వెళ్ళగానే బ్రేక్ఫాస్ట్ చేసి ఇంక ఇంట్లో పనులన్నీ స్టార్ట్ చేస్తాను. ఒక్కరోజు బట్టలు ఉతకపోయినా నెక్స్ట్ డేకి చాలా అయితే ఎప్పుడన్నా ఒకసారి మిషన్లో వేస్తాను, కానీ డైలీ నేనే ఉతికేసుకుంటాను. నేను డైలీ ఇల్లు తుడుస్తాను. పిల్లలు చిన్నవాళ్ళు కదా, ఏదన్నా ఒకటి కింద పడేస్తారు, అందుకోసమే కంపల్సరీ తుడవాల్సి వస్తుంది. ఇవాళ గురువారం కదా, ఇల్లంతా క్లీన్ చేసుకొని ఊడ్చి తూడ్చే వరకు చాలా టైం పట్టింది. మ్యాక్సిమం మా ఇల్లు ఎప్పుడు నీట్గానే ఉంటుంది, ఎప్పటికప్పుడు చదిరేస్తాను, అస్సలు పెండింగ్ పెట్టాను. పిల్లలు స్కూల్ నుండి ఇంటికి వచ్చే వరకు ఇల్లు నీట్గానే ఉంటుంది. వాళ్ళు వచ్చాక మళ్ళీ ఆగమాగం చేసేస్తారు అంతా. ఇవాళ ఇంట్లో పనంతా చేసుకుని దేవుడి సెల్ఫ్ అంతా క్లీన్ చేసే వరకు చాలా టైం పట్టింది. ఇంకా దేవుడి సెల్ఫ్ అంతా క్లీన్ చేసి ఫొటోస్ అన్ని క్లీన్ చేసి బొట్లు పెట్టేసిన. ఇది ఇవాళ ఫ్రైడే మార్నింగ్ వీడియో. ఇవాళ మా లంచ్లోకి మునక్కాయ టమాటా అండ్ దొండకాయ టమాటా కర్రీ వండుతున్నాను. మునక్కాయ కర్రీ పిల్లలు తినరు, వాళ్ళ కోసం దొండకాయ వండుతున్నాను. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చితే please do like, share and subscribe.